అవిశ్వాసివి గాక విశ్వాసివై. స్తోత్రం చెప్తా, హల్లెలూయా. పిల్లరా, ఈరోజు క్రైస్తవ విశ్వాసమైన మనం అందరం ఒక విషయాన్ని తెలుసుకుందాం. నాకెళ్ళి చూడండి అందరూ. పిల్లరా, జాగ్రత్తగా ఈ నా మాటలు గమనించండి. దేవుని పిల్లలమైన మనం అందరం ఒక విషయాన్ని గుర్తు చేసుకుందాం. యేసయ్య యూదుల చేత పట్టబడింది నిజం, రోమా సైనికులకు అప్పచెప్పింది నిజం, పిలాతు ఆయనను కొరడా దెబ్బలతో కొట్టించి సిలువ శిక్షకు అప్పచెప్పింది నిజం, క్రూరాతి క్రూరంగా రోమా సైనికులు ఆయన్ని కొరడాలతో కొట్టి ఆ కలువరి కొండ మీద చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొట్టి సిలువకు వేలాడదీసింది నిజం, ఆయన మరణించింది నిజం, సమాధి చేయబడింది నిజం, సమాధిని గెలిచి మూడో దినాన్ని తిరిగింది లేచింది నిజం. అందులో ఏది కూడా అబద్ధం కానే కాదు. ఇక్కడ ఒక మాట చెప్తాను, నిజంగా యేసయ్య తిరిగి లేచింది అబద్ధమే అయితే యేసుప్రభుకి ఎంతమంది శిష్యులు? పన్నెండు మందిలో ఒకడు భ్రష్టుడై యేసయ్యను అమ్మేసి ఉరి పెట్టుకుని చచ్చిపోయాడు. మిగతా ఎంతమంది? పదకొండు మంది శిష్యులు. యేసయ్య మన పాపాల కొరకు చచ్చిపోయాడు, ఆయన సిలువేశారు, ఆయన సమాధి చేసి కనుక మేము సమాధి చేశాం, సమాధి నుంచి ఆయన మూడో దినం తిరిగి లేచాడు, అందుకు మేము సాక్షులమని ఈ యేసయ్య ద్వారా మీకు రక్షణ దొరుకుతుందని సువార్త సర్వలోకానికి ప్రకటించారు. ప్రకటించిన వాళ్ళందరూ కూడా అదే మాట కోసం చంపబడ్డారు. చెప్పండి, ఏం చేయబడ్డారు అంటే అది అబద్ధం కాదు. అబద్ధాని కోసం ఎవరైనా చచ్చిపోతారా? ఇద్దరు చచ్చిపోతారేమో, కానీ పదకొండు మంది చచ్చిపోతారా? చచ్చిపోరు. అకాల మందు పుట్టినట్లుగా మధ్యలో ఒక ఆయన పుట్టాడు, పన్నెండో వాడు నేను అన్నట్లుగా. ఎవరు? అపోస్తులంటే పౌలు. ఎవరు చెప్పండి? ఆయన మొదటి యేసు ప్రభు నమ్మలా. ఈ తోమా కంటే మించిన గరడగండు తోమా అన్న నేను చూస్తే కానీ నమ్మను అన్నాడు. ఈ సౌలైతే అసలు యేసు క్రీస్తు ప్రభు మార్గంలో అసలు ఏసు అన్నారా తలకాయలు పగిలిపోతాయి, కాళ్ళు ఇరిగిపోతాయి, ముఖం పగిలిపోతాయి, చచ్చిపోతారు అని ఉక్రోషంగా రాళ్ళు తీసుకుని, కత్తులు తీసుకుని, కర్రలు తీసుకుని కనపడిన వాళ్ళందరూ కొట్టడం, నరకటం, రాళ్లతో చంపటం చేసిన వాడు ఎవరు? సౌలు అనే పౌలు. అయితే దేవుని యొక్క ఆ చేతుల్లో గాయాలు పొందిన యేసయ్యని, తలపై ముండ్ల కిరీటం పెట్టుకున్న యేసయ్యని, పక్కలో బలెంతో పొడబడిన యేసయ్యను, వీపై వీపు పైన కొడ దెబ్బలతో కొట్టబడిన యేసు ప్రభుని ఆయనను చూశాడు ఒకరోజు దమస్కు మార్గంలో. అయ్యో, ఈ యేసు క్రీస్తు ప్రభునేనా ఇంతకాలం నేను ద్వేషించింది, దూషించింది, నమ్మకుండా త్రోసివేసింది, ఈయన విశ్వాసులేనా అని ఆ రోజు నుండి ఆ సిలువను భుజాన పెట్టుకుని సిలువకు సాక్షిగా బ్రతికి ఆయన కూడా ఈ యేసయ్య కోసం హతసాక్షి అయిపోయాడు. ఆయన తలకాయని తెగ నరికారు. ఏం చేశారు? పౌలు యొక్క తలను నరికేసేశారు. పిల్లరా, ద్వేషించిన వాడు, దూషించిన వాడు, ఈ మార్గంలో ఉన్న వాళ్ళని చంపినవాడు, వాడు ఆయన తరువాత కాలంలో చంపబడ్డాడు. ఏ ఎందుకోసం? ఏసై కోసం. ఎవరి కోసం? ఏసై కోసం చచ్చిపోయాడండి.
అంటే యేసయ్య చనిపోవటం అనేది ఏమాత్రం కూడా అబద్ధం కాదు, ఒట్టిది కాదు, ఇది నిజం. ఆనాటికి ఈనాటికి ఇది సత్యం. కనుక దీనిని నమ్మినోళ్ళం మనం ఎప్పటికీ ఈ విషయంలో అపనమ్మకస్తులంగా ఉండకూడదు. చెప్పండి, ఏం ఉండకూడదు అంటే అవిశ్వాసులంగా ఉండకూడదు. మనం అది నమ్మాలే కానీ అపనమ్మకం ఎప్పుడు ఉండకూడదు మనకి. ఈ కష్టాలు తీరతాయో లేదో, ఈ బాధలు పోతాయో లేదో, ఈ రోగం కానీ పోద్దో లేదో, ఈ యేసు ప్రభు మాకు సహాయం చేస్తాడో లేదో, మమ్మల్ని ఆదుకుంటాడో లేదో, మా జీవితాల్లో ఈ పరిస్థితులు సరి అవుతాయో లేదో అనే అపనమ్మకం, అవిశ్వాసం, అల్ప విశ్వాసం ఏనాటికి మన బ్రతుకులో ఉండకూడదు. ఉంటే నువ్వు తోమావే. ఎవరు చెప్పండి? లేదు, ఒకవేళ నువ్వు యేసు ప్రభుని ద్వేషిస్తా ఉంటే నువ్వు సౌలువే. ఎవరు చెప్పండి? సౌలువే. ఒక అద్భుతం ఏంటో తెలుసా? ఇలాంటి సౌళ్ళు అందరూ మారారండి. ఏసయ్యను ద్వేషించిన వాళ్ళు, దూషించిన వాళ్ళు అందరూ మార్పు చెందారు. ఈరోజు మన సంఘంలోనే ఉన్నారు, ఈ ప్రాంగణంలో ఉన్నారు అనేకులు ఏసయ్య కాదని దూషించిన వాళ్ళు, ద్వేషించిన వాళ్ళు. ఈరోజు ఈ బైబిల్ పట్టుకుని ఇదే మాకు జీవం, ఏసయ్యే మాకు ఆధారం, ఆయన ఉంటే చాలని ఈరోజు ప్రభు కోసం బ్రతుకుతున్నారు, సాక్ష్యం ఇస్తున్నారు. ఎందుకంటే ఇది అబద్ధం కాదు. ఇదేం కాదు, అబద్ధం కాదు. ఒకప్పుడు ఇది వెర్రితనం అవ్వచ్చు. పౌలు అంటాడు, సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనము కానీ రక్షించబడుతున్న మనకు, ఒకప్పుడు ఈయనకు కూడా అది వెర్రితనమే. ఏది? సిలువ సువార్త. సౌలుగా ఉన్న పౌలుకి వెర్రితనమే. ఒకప్పుడు వెర్రిగానే ఆలోచించాడు, అది వెర్రితనంగానే ఉండి ఆ సిలువ మార్గంలో ఉన్న వాళ్ళందరినీ చంపాడు, పిచ్చి వాళ్ళని కొట్టాడు, చంపాడు, చెరసాల్లో వేయించాడు, యెరూషలేము పట్టణాన్ని గందరగోళం సృష్టించాడు. దమస్కు పట్టణాన్ని కూడా అలానే చెండాలని చీల్చాలని దమస్కు పట్టణానికి సమాయత్తమై సమాయత్తమై బయలుదేరి వెళ్తున్నాడు. మార్గ మధ్యంలో సిలువమూర్తి, కరుణామూర్తి, దయామయుడని యేసయ్య కనపడితే ఆ సిలువ దృశ్యం ఆయన హృదయాన్ని కరిగించింది. ఈ ప్రభువే నా ప్రభువా, ఈ ప్రభువే నా మెస్సయ్యానా అని ఆ ప్రభుకు దాసోహమై ఆ సిలువను భుజాన పెట్టుకొని ఈ సిలువ సువార్తను ప్రకటించాడు ఆయన. పిల్లరా, ఈరోజు ప్రభునందు జ్ఞాపకం చేస్తా ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభు అంటే ఆయన నమ్మదగిన దేవుడు. చెప్పండి, ఏం దేవుడు? అది మనం అందరం నమ్మాలి. ఆయన పొందిన దెబ్బలు ఎందుకంటే అద్భుతంగా మన కోసమే. ఒక మాట మీకు చెప్పాలి ఈ సమయంలో. చూడండి ఒకసారి బైబిల్ గ్రంథం తెరిచి, హెబ్రీలకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆఖరి వచనం, అంటే పద్దెనిమిదో వచనం చదవండి. అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక రెండు పద్దెనిమిది, తాను శోధింపబడి తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. రెండు చేతులు పై చాపి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. ఏంటంటే తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారందరికీ సహాయము చేసేవాడంట. మరొకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా, బిగ్గరగా చెప్దాం హల్లెలూయా. తాను శోధించబడ్డాడు, శ్రమ పడ్డాడు. ఈ శోధనలు, శ్రమలు, నిందలు, అవమానాలు, హేళనలు, కొట్టబట్టం, ఏడవబట్టం, ఓ పిల్లరా దూషింపబట్టం, బంధించబట్టం, అవమానపరచబట్టం, నిందించబట్టం, హేళన చేయబట్టం, చంపబడటం, ఇవన్నీ ఆయన పడ్డాడు. కాబట్టి మీరేం భయపడవక, నిందలా భయపడవకండి. నిందలు తప్పించి మీ జీవితంలో ఎక్కడ నిందించబడుతున్నారు, ఎక్కడ అవమానపరచబడుతున్నారు, అక్కడ మిమ్మల్ని సగర్వంగా నిలబెడతాడు దేవుడు. పిల్లరా, ఎక్కడ కష్టాలు ఉన్నాయా దిగులు పడవాకండి. మీ కష్టాలన్నీ తీర్చి ఒకరోజు మిమ్మల్ని ఆశీర్వదించి ఆయన ఘనంగా నిలబెడతాడు. దరిద్రమా దిగులు పడవాకండి. మీ దరిద్రమంతా తొలగించి మిమ్మల్ని దీవించబోతున్నాడు దేవుడు. పిల్లరా, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తునందు గుర్తు చేస్తున్నాను. శరీరంలో రోగాల దిగులు పడవాకండి. మీ రోగాలంతా తీసివేసి మంచి ఆరోగ్యాన్ని దేవుడు మీకు దయచేసే రోజు ఒకటి రాబోతా ఉంది. మనుషులు నిందల రాళ్ళు మీ మీద సంధించి ఆ రాళ్లతో గాయపరుస్తున్నారో దిగులు పడవాకండి. ఆ నిందలన్నీ వందలుగా మారిపోతున్నాయి. ఎందుకంటే మన ప్రభు ఇవన్నీ భరించాడు, మన ప్రభు ఇవన్నీ సహించాడు, మన ప్రభువు దేవుడు వీటన్నిటిని అనుభవించాడు. వీటన్నిటిని అనుభవించిన దేవుడు కనుక నీవు అనుభవిస్తుంటే ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు, నిన్ను పట్టుకుంటాడు, నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను నిలబెడతాడు, నీ కష్టమంతా తీరుస్తాడు, నీ బాధల్ని తీరుస్తాడు. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరైనా చచ్చిపోయారా దిగులు పడవాకు. ఒకరోజు మరలా నువ్వు కూడా చనిపోయినా, లేకపోతే ఇలానే ఉండి ఏసయ్య రాకడలో ఎత్తబడినా, ఆ రోజు ఏసయ్య వచ్చిన రోజు నీవు నీ ఆప్తులు మనమందరము ఏసయ్యతో కూడా ఉంటాం. ఇది నమ్ముదాం. చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం.